నిన్ను అభిమానించే వారిని నువ్వు దూరంగా పెట్టినప్పుడు కాదు, నువ్వు అభిమానించేవారు నిన్ను దూరం పెట్టినప్పుడు అర్థమవుతుంది నీకు దూరం పెట్టడంలో ఉన్న బాధ. నీ వాళ్లే కదా అని విలువ ఇచ్చి మాట్లాడితేనేమో నీకు ఏ అవసరం వచ్చిందో అంటారు. పోనీ మాట్లాడకపోతేనేమో అంత బలుపా అంటారు. లోకం తీరే అంతా. చీకటి అయితే చంద్రుడు రాజు, తెల్లవారితే సూర్యుడు రాజు. ఒక్కరోజే ఒకరిది కానప్పుడు అన్ని రోజులు నీవి ఎలా అవుతాయి? నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. డబ్బుకు మనిషిని మార్చే బలం ఉంది అంటారు, కానీ అది నిజం కాదు. డబ్బుని చూస్తే మారిపోయే బలహీనత మనిషికి ఉంది. మానవ సంబంధాలన్నీ దాదాపు ఆర్థిక సంబంధాలే. డబ్బు లేకపోతే నీ పక్కన ఒక్కడు కూడా ఉండడు. మనిషికి నకిలీ డబ్బు తయారు చేయగలిగే తెలివి ఉంది, కానీ డబ్బుకు మనిషిని నకిలీ మనిషిగా మార్చే శక్తి ఉంది. డబ్బు సంపాదిస్తే సొమ్ములు రావాలి, సోకులు రావాలి, అంతేకాని కొమ్ములు రాకూడదు. కొంతమంది ఒక మెట్టు కిందకి దిగడానికి ఒప్పుకోకుండా మనసుని ముక్కలు చేసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. స్నేహాలు, బంధాలు అర్ధాంతరంగా ముగిసిపోవడానికి ఇది ఒక కారణమే. చదువు రానివాడి చేతిలో పుస్తకాన్ని, మనసు లేనివాడి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరూ వాటితో ఆడుకుంటారే కానీ వాటిని గౌరవించరు. అడిగే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, అర్థం కాక తెలుసుకోవడానికి అడిగేవారు. రెండు, అపార్థం చేసుకుని తగువ పెట్టుకోవడానికి అడిగేవారు. మొదటి వాళ్లకు క్లారిటీ ఇవ్వగలం, కానీ రెండో వారికి ఏం చెప్పినా అనర్థమే. నిన్ను ఎవరైనా అవమానిస్తే నీలో పట్టుదల పెరగాలి, కానీ పిరికితనం కాదు. అవమానించారు అని కుమిలిపోవద్దు. వారికి తగిన సమాధానం చెప్పాలి, కానీ నోరు మూసుకుని మాత్రం కూర్చోవద్దు. అది నీ అసమర్థత అవుతుంది. నేను అనుకుంటే ఏదైనా సాధించగలను అనే నమ్మకం నీలో ఉండాలి. జీవితంలో ప్రయత్నం మాత్రం మానకు. ఫలితం ఈరోజు కాకపోయినా రేపైనా వస్తుందన్న నమ్మకంతో ఉండు.
ఆ దేవుడు మనిషికి ఒక నాలుక, రెండు చెవులు ఇచ్చాడు. దీని అర్థం ఏమిటో తెలుసా? తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను అని అర్థం. అలాగని చెప్పుడు మాటలు విని వాటిని అక్కడే మరచిపోవాలి. ఎందుకంటే చెప్పుడు మాటలు చెప్పిన వారి కంటే వినేవారితోని ఎక్కువ ప్రమాదం. చెప్పిన వారు చెప్పేసి వెళ్ళిపోతారు, కానీ విన్నవారు వాటితో పెద్ద కథలు తయారు చేసుకొని భ్రమలు కల్పించుకొని అందులో చిక్కుకుపోతారు. మంచి బంధాలను పోగొట్టుకుంటారు. మీరు ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి అని ఆశించకూడదు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపించే వరకు అర్థం కాదు తాను ఎంతటి అదృష్టవంతుడినో అని. మీ శత్రువుకు దొరకకుండా దాక్కున్నట్లయితే ఆ విషయాన్ని మీ మిత్రుడికి కూడా చెప్పకండి. ఎందుకంటే మీరు బాగుపడాలని కోరుకునే వారికంటే మీరెక్కడ బాగుపడిపోతారో అని బాధపడేవారు ఎక్కువ ఈ సమాజంలో. నలతపడని కళ్ళు ఉండవు, కలత చెందని మనసు ఉండదు. కళ్ళు ఏడ్చిన ప్రతిసారి మనసు బాధపడాలని నియమం ఏమీ లేదు. కానీ మనస్సు బాధపడిన ప్రతిసారి కళ్ళు తప్పకుండా ఏడుస్తాయి. కష్ట సుఖాలు అనేవి ఋతువుల వంటివి. మనకు నచ్చినా నచ్చకపోయినా అవి రావాల్సిన సమయానికి వస్తాయి, పోవాల్సిన సమయం వచ్చినప్పుడే పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే మన పని. రాముడు అంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడిని కంసుడు మెచ్చలేదు. అందరికీ నచ్చేటట్లు, అందరూ మెచ్చేటట్లు నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి జీవితం వారిది. జీవితం అంటే అనిపించింది చెయ్యడం కాదు, అనుకున్నది చేయడం. అనిపించింది చేస్తే సంపాదించేందుకు బ్రతుకుతున్నట్టు, అనుకున్నది చేస్తే సాధించేందుకు బ్రతుకుతున్నట్టు. నిజం చెప్పకపోవడాన్ని అబద్ధం అంటారు. అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడాన్ని మోసం అంటారు. ఎవరైనా కోపంతో ఒక దెబ్బ కొడితే కొన్నాళ్ళకి మర్చిపోతాం. కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనస్సు కొన్నాళ్లకు ఈ సమాజాన్ని నమ్మడమే మానేస్తుంది.
తెలివి ఉందని ఎదుటివారిని ఎప్పుడూ మోసం చేయడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే భగవంతుడు అందరికంటే తెలివైనవాడు. ఖచ్చితంగా చివరకు మీరే మోసపోయేలా చేస్తాడు. కోరుకున్న దానికోసం వెంటపడడం, కోరి వచ్చిన దాన్ని కాల తన్నుకోవడం అనాదిగా మనిషికి ఉన్న పెద్ద బలహీనత. అందుకే ఎంత వెతికినా ఎంత దొరికినా ఈ మనిషికి తృప్తి దొరకదు. అదృష్టం తనంతట తానుగా వచ్చి తలుపు తడుతుంది అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వేటాడండి, సొంతం చేసుకోండి. అది అదృష్టం అంటే. నీ గురించి పక్కవాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటున్నారు అని తెలిసి బాధపడకు. భవిష్యత్తులో వాళ్ళు మన గురించి గొప్పగా మాట్లాడుకోవాలి అంటే ఏం చేయాలో ఆలోచించు. ఎవరినో నమ్ముకొని ఏదో చేసేద్దాం, ఏదో అయిపోదామని అనుకోకండి. ఇది సినిమా కాదు, జీవితం. జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధించాలి అనుకుంటారు. కానీ ఆ సాధించే విజయం ఎలా ఉండాలి అంటే, ఒకసారి మిమ్మల్ని ఎందుకు పనికిరాడు, మీ దగ్గర ఏముంది అని అడిగిన వారికి, అదేవిధంగా వీడికి ఏదీ చేత కాదు అన్నవారికి మీరు సాధించబోయే విజయం ఒక చెంప దెబ్బలా ఉండాలి. అదే మిమ్మల్ని హేళన చేసిన వారికి మీరు ఇచ్చే బహుమతి. మీ పైన ఉన్నవాడిని చూసి బాధపడకండి, మీపై మీకు అసహ్యం వేస్తుంది. మీ కింద ఉన్న వాడిని చులకనగా చూడకండి, తల పొగరు వస్తుంది. మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోకండి. మీరు మీలాగే ఉండండి. గెలవాలని నమ్మకం వస్తుంది. భార్య అలిగిందని భర్త కూడా అలిగితే ఆ బంధం నిలబడదు. బంధం నిలబడాలి అంటే బాధను భరించాలి, బ్రతిమిలాడాలి, బుజ్జగించాలి. అప్పుడే ఆ బంధం శాశ్వతంగా నిలబడుతుంది. భర్త గెలుపుకైనా ఓటమికైనా సగం కారణం భార్యే అన్నది ఎంత నిజమో, భార్య కన్నీటికైనా ఆనందానికైనా కారణం భర్త అనేది కూడా అంతే నిజం. ఆడది ఎప్పుడు మోసపోయాను అని చెప్పుకోదు. మగాడు ఎప్పుడు మోసం చేశాను అని చెప్పుకోడు. ఆడది చెప్తే సమాజం చులకనగా చూస్తుంది. మగవాడు చెప్తే సమాజం వెధవలా చూస్తుంది. మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందో లేదో తెలియదు, కానీ ఒక ఆడదాని కన్నీటి వెనుక ఖచ్చితంగా ఒక మగవాడు ఉంటాడు.